హాయ్ స్నేహితులారా, మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి, ఒక వ్యక్తి యొక్క అలవాట్లు అతని ఆరోగ్యాన్ని, గుణగణాలను మరియు భవిష్యత్తును వెల్లడిస్తాయి. అంటే ఒక వ్యక్తి యొక్క మంచి లేదా చెడు అలవాట్లు అతని స్వభావాన్ని, బలహీనతలను స్పష్టంగా చూపిస్తాయి. కొన్నిసార్లు మంచి అలవాట్లు కూడా ఏదో ఒక లోపాన్ని సూచిస్తాయి. అలాగే చెడు అలవాట్లు అనేక దోషాల వల్ల ఏర్పడి క్రమంగా వ్యక్తి జీవితంలో క్షీణతకు దారితీస్తాయి. అందుకే ఈ దోషాలను వెంటనే సరిదిద్దుకోవడం ఎంతో అవసరం. లేకపోతే ధననష్టం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో వైఫల్యం మరియు భవిష్యత్తు అస్థిరత వంటి సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. మన శాస్త్రాల ప్రకారం మనిషి 3 రకాల దోషాలతో బాధపడవచ్చు: కుండలీ దోషం, గ్రహదోషం మరియు పితృదోషం. వీటిలో పితృదోషం అత్యంత తీవ్రమైనదిగా పరిగణించబడుతుంది. గరుడ పురాణంలో భగవాన్ శ్రీకృష్ణుడు గరుడునికి పితృదోషం గురించి కీలకమైన సమాచారాన్ని వివరించారు మరియు దానిని నివారించే మార్గాలను సూచించారు. పితృదోషం వల్ల వ్యక్తి యొక్క కుటుంబ జీవనం మరియు వ్యాపారం నాశనమవుతాయి. అతను ఏ పనినైనా శాంతితో లేదా ఏకాగ్రతతో చెయ్యలేడు. ఇంట్లో నిత్యం కలహాలు, విభేదాలు, ఒత్తిడి మరియు అశాంతి వంటి సమస్యలు తలెత్తుతాయి. అతను చేపట్టిన ప్రతీ కార్యం విఫలమవుతుంది. ధనం అకస్మాత్తుగా ఖర్చవుతుంది. సమాజంలో గౌరవం క్షీణిస్తుంది మరియు కార్యస్థలంలో అవమానాలను ఎదుర్కోవలసి వస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పినట్లు పూర్వీకుల ఆశీర్వాదం లేని వ్యక్తి జీవితంలో ఎన్నటికీ ఉన్నత స్థానాన్ని సాధించలేడు. విజయం మరియు సౌభాగ్యం కోసం పితృల ఆశీర్వాదం అత్యవసరం. కాని పితృదోషం వల్ల జీవితం అస్తవ్యస్తమై వ్యక్తి పదే పదే వైఫల్యాలను చవిచూడవలసి వస్తుంది. అందుకే పితృదోషాన్ని శాంతపరచడం అత్యంత ముఖ్యం. స్నేహితులారా, కొంతమందికి తమ కుండలీ లేనందున పితృదోషం గురించి తెలియకపోవచ్చు. అయితే శాస్త్రాలు కొన్ని నిర్దిష్ట లక్షణాలను వివరిస్తాయి. ఈ లక్షణాలు ఒక వ్యక్తిలో కనిపిస్తే అతను పితృదోషంతో బాధపడుతున్నాడని అర్థం చేసుకోవాలి. శాస్త్రాలు 5 అలవాట్లను గుర్తించాయి. ఇవి ఉన్నవారు వెంటనే పితృదోష నివారణకు ఉపాయాలు చేపట్టాలి. ఈరోజు ఆ 5 అలవాట్ల గురించి, అవి పితృదోషం వల్ల ఎలా ఏర్పడతాయో మరియు వాటిని శాంతపరచడానికి ఏ ఉపాయాలు అనుసరించాలో తెలుసుకుందాం. మీలో ఈ అలవాట్లలో ఒక్కటైనా ఉంటే ఈ ఉపాయాలను తప్పక అనుసరించండి. మొదటి అలవాటు, పితృదోషం ఉన్న వ్యక్తి తరచు గోళ్లు కొరుకుతూ ఉంటాడు.
ఈ అలవాటు అతనిలో సహజంగా కనిపిస్తుంది మరియు ఇది పితృదోషం యొక్క స్పష్టమైన సంకేతంగా శాస్త్రాలు చెబుతున్నాయి. గోళ్లు కొరకడం వారసత్వంగా వచ్చే అలవాటుగా కూడా పరిగణించబడుతుంది. ఒక వ్యక్తి గోళ్లను నిరంతరం కొరుకుతూ ఉంటే అతని పూర్వీకులు అతనిపై కోపంగా ఉన్నారని లేదా అతనితో సంబంధం స్థాపించడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈ అలవాటు వల్ల సూర్యగ్రహం బలహీనపడుతుంది. దీనివల్ల పితృదోషం యొక్క ప్రభావం మరింత తీవ్రమవుతుంది. రెండవ అలవాటు, పితృదోషమున్న వ్యక్తి కారణం లేకుండా తలను లేదా గడ్డాన్ని గోకుతూ ఉంటాడు. ఈ అలవాటు అతనిలో అనుకోకుండా ఏర్పడుతుంది మరియు సమస్య ఉన్నా లేకపోయినా అతను నిరంతరం తలను గోకుతూ ఉంటాడు. శాస్త్రాల ప్రకారం ఇటువంటి అలవాటు ఉన్నవారు పితృదోషంతో బాధపడుతున్నారని మరియు వారి ధనసంపద క్రమంగా క్షీణిస్తుందని చెప్పబడింది. మూడవ అలవాటు, కారణం లేకుండా నేలపై గీతలు గీయడం లేదా కూర్చోని నేలను కొట్టడం కూడా పితృదోషం యొక్క లక్షణంగా శాస్త్రాలు గుర్తిస్తాయి. ఇటువంటి చర్యలు వ్యక్తి యొక్క ఆయుష్ను తగ్గిస్తాయని చెప్పబడింది. నాల్గవ అలవాటు, రోజంతా తమ గుప్తాంగాలను తాకుతూ లేదా గోకుతూ ఉండే వ్యక్తి స్థలకాల జ్ఞానం లేకుండా ఈ చర్యను ఎక్కడైనా చేస్తాడు. ఈ అలవాటు పితృదోషం యొక్క స్పష్టమైన సూచనగా పరిగణించబడుతుంది. ఐదవ అలవాటు, వ్యక్తి యొక్క కూర్చునే విధానం కూడా పితృదోషాన్ని సూచిస్తుంది. పెద్దల ముందు అనుచితంగా కూర్చోవడం లేదా కాళ్లను ఒకదానిపై ఒకటి వేసుకుని కూర్చోవడం వంటివి పితృదోషం యొక్క లక్షణాలుగా చెప్పబడతాయి. ఇటువంటి వ్యక్తులు తమను తాము పెద్దల కంటే గొప్పగా చూపించే ప్రయత్నం చేస్తారు మరియు పెద్దలను అగౌరవపరుస్తారు. ఇది పితృదోషం వల్లే జరుగుతుంది. అలాగే కాళ్లను లాగుతూ నడవడం కూడా పితృదోషం యొక్క సంకేతంగా మరియు ఇది రాహు, శని గ్రహాల కోపాన్ని కూడా తెప్పిస్తుంది. దీనివల్ల గ్రహదోషం కూడా జతచేరుతుంది. ఈ 5 అలవాట్లు ఉన్నవారు పితృదోషంతో బాధపడుతున్నారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే వీరు తమ దోషాన్ని త్వరగా నివారించుకోవాలి. పితృదోషం వల్ల అనూహ్య సమస్యలు తలెత్తుతాయి. దీనిని శాంతపరచడానికి పూర్వీకుల శ్రాద్ధకర్మలను యథావిధిగా నిర్వహించాలి. ఎంత బిజీగా ఉన్నప్పటికీ అమావాస్య రోజున పితృల శ్రాద్ధం తప్పనిసరిగా చెయ్యాలి. అలాగే శ్రాద్ధపక్షంలో పితృల శ్రాద్ధం ఆచరించడం ద్వారా దోషం తగ్గుతుంది. ప్రతి గురువారం రావి చెట్టుకు జలం సమర్పించి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల పితృదోషంలో ఉపశమనం లభిస్తుంది. సంతానం లభించని వారు రావి చెట్టుపై కుంకుమ, తిలకం సమర్పిస్తే సంతాన ప్రాప్తి జరుగుతుంది మరియు జీవితంలోని దుఃఖాలు తొలగిపోతాయి. పితృదోషం వల్ల వివాహ కార్యంలో అడ్డంకులు ఏర్పడితే పితృశాంతి కోసం శాంతిపాఠం చదవడం ద్వారా పితృలు సంతృప్తి చెంది వారి ఆశీర్వాదం లభిస్తుంది. ధనానికి ఇబ్బందులున్నవారు ప్రతిరోజూ ఒక రొట్టిని ఆవుకు, మరొక రొట్టెని కుక్కకు తినిపించడం ద్వారా పితృదోష నివారణకు మార్గం సుగమమవుతుంది.
స్నేహితులారా, కొంతమంది తమ పితృలను లేదా వారి చిత్రాలను అగౌరవపరిచేలా ప్రవర్తిస్తారు. లేదా వారి తిథులను, శ్రాద్ధకర్మలను నిర్లక్ష్యం చేస్తారు. ఇది పితృల కోపానికి కారణమై అనేక కష్టాలను తెచ్చిపెడుతుంది. అందుకే ఎట్టి పరిస్థితిలోనూ పితృలను అవమానించకూడదు. గరుడ పురాణంలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు శ్రాద్ధపక్షంలో ఇంటి దక్షిణ దిశలో నెయ్యి దీపం వెలిగించడం ద్వారా పితృదోషం తొలగిపోతుంది మరియు పూర్వీకుల ఆశీర్వాదం పొందవచ్చు. స్నేహితులారా,
ఈ విధంగా గరుడ పురాణం పితృదోష నివారణకు సులభమైన ఉపాయాలను చెప్పారు. మీలో ఈ లక్షణాలు ఉన్నాయా? కామెంట్లో తప్పక చెప్పండి. ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.